ఒక పెద్ద నగరంలో ఓ పాత భవనంలో ఐదో అంతస్తులో ఉన్న ఫ్లాట్ నంబర్ 503లో ఎవరూ నివసించరు. కాని రాత్రి వేళల్లో అక్కడి నుంచి ఎవరికీ అర్థం కాని శబ్దాలు వినిపిస్తుంటాయి. ఒకరోజు క్రైమ్ జర్నలిస్ట్ శాంతి ఆ భవనం గురించి ఒక కథనం రాయడానికి అక్కడికి వెళ్ళింది. తలుపు తెరిచినప్పుడు నిశ్శబ్దం, చీకటి ఆమెను చుట్టుముట్టాయి. ఎలాగో లోపలికి అడుగుపెట్టింది. లోపల ప్రతి గదిలో తలుపులు మూసే ఉన్నాయి. కాని ఒక్క గది తలుపు మాత్రమే తెరిచి ఉంది. అది చీకటి గది. ఆ గదిలో అడుగు పెట్టగానే శబ్దం, గోడలపై రక్తపు మచ్చలు ఆమెను భయపెట్టాయి. ఫోన్ సిగ్నల్ మాయం, తలుపులు మూసుకుపోవడం. ఆమె ఆ గదిలో ఖైదయ్యింది. అక్కడ ఆమెకు కనిపించిన దృశ్యాలు భయంకరమైన వాస్తవాలు చెబుతున్నాయి. ఏడాది క్రితం ఆ గదిలో ఓ యువతి హత్యకు గురైంది. ఆ యువతి ఎవరంటే తన సొంత అక్క. కుటుంబం ఆ విషయాన్ని దాచేసింది. పోలీసులు కేసును మూసేశారు. శాంతి ఇన్నేళ్ల తరువాత ఆ గదిలోకి రావడం యాదృచ్ఛికం కాదు, అది ఆత్మ ప్రతీకారం కోసం పిలుపు. ఆ గది ప్రతి మూలలో ఓ గోప్యముంది. శాంతి ఆ గదిలో ఉన్న ఆధారాలను ఉపయోగించి హత్య వెనక ఉన్న నేరస్తులను బయటకు తీస్తుంది. చివరికి ఆమె కథనం పెద్ద వార్తగా మారుతుంది. కాని చివర్లో ఆ గదిలోని ఆత్మ నిజంగా ఆమె అక్కది కాదని, మరొకరిది అని తెలుస్తుంది. అయితే మరి ఆమె ఎవరు?